దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామను మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మూడవ వచనం. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచియుండుడి, మీయందును నేను నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ప్రియులారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు యోహాను సువార్తను మనతో మాట్లాడుతూ వస్తున్నారు. ఏమని అని ఆలోచన చేస్తే, నేను మీతో చెప్పిన మాట అంటున్నారు. ఆయన ఏ మాట చెప్పారండి శిష్యులకు? ఆయన ఏ మాట చెప్పారండి ప్రజలకు అని ఆలోచన చేస్తే, ఆయన నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నారు. ఆయన తండ్రి వ్యవసాయకుడుగా ఉన్నారు. గనుక ద్రాక్షవల్లి ఫలిస్తుంది కదండి. ద్రాక్షవల్లి ఆయనైనప్పుడు ఆయనలోండి మనము తీగలుగా ఉన్నాము. అందుకని అంటున్నాడు ఆయన, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసిపారేయను, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలు తీసివేయను. అది ఆయన చెప్పిన మాట. గనుక ఆయనలో ఉండి ఫలించాలని ప్రతినిత్యం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. గనుక ద్రాక్షావల్లిలో ఉండే బిడ్డలుగా మనం ఎల్లప్పుడూ కూడా తీగలుగా ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆయన అంటూ ఉన్నాడు, మీరు పవిత్రులై ఉన్నారు. ఎప్పుడు పవిత్రులు? ఆయనలో ఉన్నప్పుడు పవిత్రులై ఉన్నారు. ఆయనలోకి జీవించినప్పుడు, ఆయన సన్నిధిలో నడిచినప్పుడు, ఆయనకు లోబడినప్పుడు పవిత్రంగా పరిశుద్ధముగా దేవుడు మన జీవితాలను మారుస్తానని ఆనాడు ప్రజలతో ఆయన మాట్లాడుతున్నాడు. ఈనాడు మనతో కూడా ఆయన మాట్లాడుతూ, మరి ఆయనలో ఉన్నామా? మన సొంత ఆలోచనలను బట్టి, మన సొంత నిర్ణయాలను బట్టి దేవునికి దూరమైపోతున్నామేమో ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. ఎందుచేతనగా మన సృష్టించిన సృష్టికర్త ఆయన గనుక ప్రతి విషయములో కూడా ఆయనతో మనము పెనవేసుకునే వారిగా ఉండాలని మనవి చేస్తున్నాను ప్రియులారా. రెండవదిగా ఆయన అంటూ ఉన్నాడు, తీగ ద్రాక్షావళిలో ఉంటే ఎలాగూ ఫలిస్తుందో, తీగ ద్రాక్షావల్లిలో లేకపోతే ఎలాగూ ఫలింపదని ఇక్కడ ఆయన వివరిస్తూ ఉన్నాడు. గనుక శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకోవాలంటే ద్రాక్షావల్లిలో తీగ ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాగునని మనము కూడా దేవుని సన్నిధిలో లోబడి జీవించాలి, ఆయనలో ఉండి ఫలించాలి. ఆయనకు వేరేగా ఉండి ఆలోచించినా, ఆయనకు వేరేగా ఉండి ఏ కార్యము చేసినా మన జీవితంలో ఆశీర్వాదం ఉండదని దీనిని బట్టి మనం తెలుసుకోవాలి ప్రియులారా. గనుక ఆయన సన్నిధిలో జీవించి లోబడి ఫలించి బిడ్డలుగా మారదాం. ప్రతి సమస్య నుండి విడుదల పొందుతాం. అలాగని ఎటువంటి పరిస్థితులైనా మారుస్తాడు గనుక ఆయనే మనకు యజమానుడై అలులాగున లోబడి జీవిందాం. మట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై వందనాలు. అవును ప్రభా, మీరు ద్రాక్షావల్లి, మేము తీగలం. మీలో ఉన్నప్పుడు మేము దినదినము దినదినము ఫలిస్తాము ప్రభా. అలాగూ ఫలించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ఫలించే జీవితం మాకు దయచేయండి నాయన. మా సొంత ఆలోచనల వల్ల, మన సొంత మార్గాలను బట్టి ప్రభా మేము నాయన ఫలింపకుండా ఉండుట కంటే మీకు లోబడి జీవించి ఫలించేవారిగా మమ్మల్ని మార్చమని, ఎవరి కష్టములో బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయము చేయమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.